karimnagarలోని అంబేద్కర్ స్టేడియంలో 12వ రాష్ట్ర స్థాయి మాస్టర్ అథ్లెటిక్ పోటీలు గత 2 రోజులుగా కొనసాగుతున్నాయి. ముగింపు వేడుకలకు మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పలు విభాగాలకు సంబంధించిన పోటీలను ప్రారంభించి గెలుపొందిన విజేతలకు ఎమ్మెల్యే పతకాలను అందించారు. క్రీడలతో ఫిజికల్ ఫిట్నెస్ తో పాటు మెంటల్ ఫిట్నెస్ లభిస్తుందని ఎమ్మెల్యే చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 870 మంది 50 సంవత్సరాలు పైబడిన వృద్ధులు ఈ పోటీలలో పాల్గొనడం గొప్ప విషయమన్నారు. కాగా ఈ పోటీలలో 30 సంవత్సరాల నుంచి 90 సంవత్సరాల వరకు వయసు ఉన్నవారు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మాస్టర్స్ అథ్లెటిక్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు దేవేందర్ రెడ్డి, అధ్యక్షులు మర్రి లక్ష్మారెడ్డి, ప్రధాన కార్యదర్శి ప్రభు కుమార్ గౌడ్, జిల్లా మాస్టర్ అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు డాక్టర్ చాట్ల శ్రీధర్, నీలం లక్ష్మణ్ పాల్గొన్నారు.
లక్ష్మారెడ్డి గారి వయసు చూడండి, మన దేవేంద్ర రెడ్డి గారి వయసు చూడండి. వీళ్ళకి వేరే ఏదో ఆశతోటి కార్యక్రమం చేయలేదు. కానీ ఈ అథ్లెటిక్స్ ద్వారా నీ యొక్క జీవిత కాలాన్ని ఒక 20 సంవత్సరాలు పెంచుతానికి ప్రయత్నం చేస్తుండ్రు వీరిద్దరు కూడా. ఎందుకంటే ముఖ్యంగా ఫిజికల్ ఫిట్నెస్ లేకపోతే మెంటల్ ఫిట్నెస్ అక్కడ ఉండదు. చదువుకునేవారు, చిన్నప్పుడు చదువుకునేవారు కూడా మనం చిన్నగా ఉన్నప్పుడు సాయంత్రం 4 గంటలకు స్కూల్ వదిలిపెట్టేస్తే 6 వరకు మనకు గ్రౌండ్ అని ఉంచురు.
12వ స్టేట్ మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్ ఈ స్పోర్ట్స్ ఈవెంట్కి మన karimnagar అంబేద్కర్ స్టేడియం వేదిక అవ్వడం, దీనిలో ఆల్మోస్ట్ స్టేట్ నుంచి అన్ని డిస్ట్రిక్ట్స్లో ఉన్న ఆల్మోస్ట్ 750 స్పోర్ట్స్ పర్సన్స్ పార్టిసిపేట్ చేయడం, ఆల్మోస్ట్ 400 అబోవ్ ఈవెంట్స్ కండక్ట్ చేయడం, ఇది మన karimnagarకి గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. ఇట్లాంటి ఈవెంట్కి.
ఇక్కడ మనము నిన్నటి నుండి ఇక్కడ మాస్టర్ అథ్లెటిక్స్ ఎందుకంటే 30+ నుంచి వెళ్ళి 90+ వరకు ఇది ఇక్కడ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. టోటల్గా 890 మంది అంటే దాదాపు 900 మంది ఇక్కడ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే 80 నుంచి వెళ్ళి 85+ వాళ్ళు కూడా ఇక్కడ మనం పరిగెత్తున్నారు కాబట్టి చాలామందికి ఇక్కడ ఇన్స్పైర్గా, ఎందుకంటే ఒక 80 వాళ్ళు కూడా పరిగెత్తున్నారు, మరి మేమెందుకు ఇట్లా ఫిట్నెస్ కాకుండా ఉండాలి అనే ఉద్దేశంగా.